Nellore నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం మహాలయపక్ష ప్రత్యేక సప్తమోక్ష క్షేత్ర యాత్ర రైలు గుర్తింపు పొందిన ఇండియన్ రైల్వేస్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం భారత్ గౌరవ్ టూరిస్ట్ రైలు సౌత్ స్టార్ రైల్ ఈ యాత్ర సెప్టెంబర్ తొమ్మిదో తేదీ నుండి నెల్లూరు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు పవిత్ర క్షేత్ర దర్శనాలే లక్ష్యంగా ఆధ్యాత్మిక యాత్రకు శ్రీకారం చుట్టామని Indian railways south star rail మరియు tour times director Vignesh G తెలిపారు. మహాలయపక్ష ప్రత్యేక సప్తమోక్ష క్షేత్రయాత్ర సెప్టెంబర్ తొమ్మిదో తేదీన ప్రారంభం అవుతుందన్నారు. గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, నల్గొండ, హైదరాబాద్, కాజీపేట స్టేషన్లలో యాత్రికులు రైలు ఎక్కే వీలుందన్నారు. ఈ యాత్ర పదిహేను రోజులు జరగనుందన్నారు. ఇండియన్ రైల్వేస్ భారత్ గౌరవ్ టూరిస్ట్ రైలు సౌత్ స్టార్ రైలు భారత ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖ గుర్తింపు పొందిన అగ్రశ్రేణి టూరిస్ట్ రైలు ఆపరేటర్ టూర్ టైమ్స్ ఈ యాత్రకు నడుం బిగించిందన్నారు. ఈ యాత్రలో ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ద్వారక, సిద్ధపూర్, మధుర, అయోధ్య, ప్రయాగ్ రాజ్, వారణాసి, గయ వంటి పవిత్ర పుణ్యక్షేత్రాలను కవర్ చేయనున్నామని చెప్పారు. గతంలో ఇండియన్ రైల్వేస్ టూర్ టైమ్స్ ప్యాకేజీకు విశేష స్పందన లభించిందన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి ఆరు వందల యాభై మంది యాత్రికులతో విజయవంతంగా నిర్వహించామని, ఈ రైలులో లోపల బయట దక్షిణ భారత భోజనం అందుబాటులో ఉంటుందన్నారు.
లగేజ్ భారం ఉండదన్నారు. దర్శనానికి అవసరమైన బ్యాగ్ మాత్రమే మోయాల్సి ఉంటుందని చెప్పారు. ఈ ప్యాకేజీపై ఇండియన్ రైల్వే ముప్పై మూడు శాతం సబ్సిడీ ఇస్తుందన్నారు. థర్డ్ ఏసీ కంఫర్ట్ నలభై ఐదు వేల ఏడు వందల యాభై, సెకండ్ ఏసీ డీలక్స్ యాభై నాలుగు వేల వంద, ఫస్ట్ ఏసీ లగ్జరీ అరవై తొమ్మిది వేల ఐదు వందలు అన్నారు. ఇతర టికెట్లను ఫోన్ తొమ్మిది మూడు ఐదు ఐదు సున్నా రెండు ఒకటి ఐదు ఒకటి ఆరు కాల్ చేసి బుక్ చేసుకోవచ్చన్నారు. ఇన్ బుకింగ్ కోసం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ టూర్ టైమ్స్ ఇన్ సందర్శించవచ్చన్నారు. ఈ సమావేశంలో టూర్ టైమ్స్ మేనేజర్ యాకేష్ పాల్గొన్నారు.
Good morning. నా పేరు విఘ్నేష్. I'm the director of Tour Times and Indian Railways Bharat Gaurav Train South Star Rail representative. So this is regarding our next departure. So I will talk in English and later he will talk in Telugu, the same concept. Railways announced a policy called Bharat Gaurav Trains Policy. Based on this policy, it's a P P P model where you know public-private partnership model where public uh, Ministry of Railways partners with a private operator and conduct theme-based circuit tourist train operations from across India. So based on this, M N C Property Development South Star Rail is the first Bharat Gaurav train in India, and we have operated more than two lakh kilometers, two lakh rail kilometers so far. And the last twenty-four twenty-five uh, financial year, we have done more than twenty thousand passengers, and this has been the most successful Bharat Gaurav train.
So now we are here to you know, uh, announce our next departure, that is the Mahalaya Paksha Sapta Moksha Kshetra Yatra, that is covering Ujjain, Omkareshwar, Siddhpur, Mathura, Ayodhya, Kashi, Gaya, Prayagraj and Varanasi. So what is special about this yatra is this is a this is an excellent opportunity for you know the uh, yatris to offer Pindadan during the Mahalaya Paksha time. The Mahalaya Paksha time is a very special time where we offer Pindadan for our ancestors. So this yatra enables them to perform these uh, Pindadan in all the seven rivers, in seven rivers, and on Mahalaya Amavasya day they perform the Pindadan in Gaya. Gaya they do Pindadan. So this is a very excellent opportunity given by the you know uh, Indian Railways and Tour Times and South Star Rail. And now, what is special about this train? This train is only tourist train. So this, this train carries only tourists. We have one first A C, one second A C, three second A C and five third A C and two sleeper class coaches. So this is an all-inclusive train package where you know.
నమస్కారం అండి, నా పేరు సంతోష్. నేను హైదరాబాద్ ఆంధ్ర అండ్ తెలంగాణ రీజనల్ హెడ్. మనకి ఫస్ట్ భారత్ గౌరవ్ అనే కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే, ఆఫ్టర్ కరోనా మోడీ పీపీపీ ప్యానల్ అంటే పబ్లిక్ అండ్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మనకి రెండు వేల ఇరవై రెండులో ఈ కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. దీంట్లో ఈ ట్రైన్ వచ్చేసి మొత్తం కూడా యాత్రా బేస్డ్గా ఉంటుందండి. అంటే డొమెస్టిక్ టూరిజాన్ని బూస్ట్ చేయడానికి యాత్ర, ఓన్లీ యాత్ర సర్క్యూట్ మాత్రం మేము ఆపరేట్ చేయగలము. అందులో మనకు మొట్టమొదటిసారిగా ఇండియా లెవెల్లో మొట్టమొదటిసారిగా స్టార్ అండ్ టూర్ టైమ్స్ వాళ్ళు మాత్రమే ఈ ట్రైన్ తీసుకున్నారండి. ఒకే ఒక ప్రైవేట్ ట్రైన్ రన్ అవుతుంది, అది కూడా south star and tour times Bharat Gaurav. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ఈ మాలయ పక్షాలు, మనం మన తెలుగు వారందరం కూడా మాలయ పక్షాలు ఉంటాయి కదా, ఇయర్లీ వన్స్ వస్తాయి మాలయ పక్షాలు. మాలయ పక్షాలు మనం మెయిన్గా పిండ ప్రదానాలు, పితృతర్పణాలు చేస్తూ ఉంటాము. అందుకని ఆ కాన్సెప్ట్ని దృష్టిలో ఉంచుకొని మనకి ఇది మూడోసారి అండి. ఈ రెండు గత లాస్ట్ టూ ఇయర్స్గా కూడా ఈ మాలయ పక్షాలు మనం సప్తమోక్ష యాత్ర చేయడం జరిగింది. ఇది మూడోసారి అండి. ఈ మూడోసారి కూడా మన ముందుకి మాలయ పక్షాలు యాత్ర తీసుకురావడం జరిగింది south star and tour times ఆధ్వర్యంలో. ఇది వచ్చేసి మనకి చెన్నై సెప్టెంబర్ నైన్త్న చెన్నై నుండి బయలుదేరి చెన్నై, గూడూరు, ఒంగోలు, నెల్లూరు, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట ఈ రూట్లో వెళ్తుందండి. ఇక్కడ అందరూ కూడా బోర్డింగ్ అవ్వచ్చు ఈ ప్రదేశాల్లో. ఈ యాత్ర మొత్తం కూడా ఫోర్టీన్ డేస్ ఉంటుందండి మీకు. ఈ ఫోర్టీన్ అంటే ఎస్కార్ట్ అండి, టూర్కి ఎస్కార్ట్ లేదంటే టూర్ మేనేజర్ అంటాము. ఇతను అనేది ఒక కోచ్కి, సెవెంటీ మెంబర్స్ ఉన్న కోచ్కి ఇతను కోచ్ కెప్టెన్గా వ్యవహరిస్తూ ఆ సెవెంటీ మెంబర్ బాధ్యత ఇతను తీసుకుంటాడు. ఆ సెవెంటీ మెంబర్ని తీసుకురావడం, తీసుకెళ్లడం, వాళ్ళని గైడ్ చేయడం, ఇదంతా కూడా ఇతని బాధ్యత అండి. ఇతను రెస్పాన్సిబుల్ ఆ కోచ్కి అండి. ఈ విధంగా కూడా ఉంటుంది.
సో దీనికి మనము దీంట్లో ప్యాకేజ్లో మనం వన్స్ నెల్లూరులో బోర్డింగ్ అవుతే మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు మాదే బాధ్యత ఉంటుంది. దీంట్లో food, transportation, accommodation, sight seeing places, పితృతర్పణాలకు ఏర్పాట్లు. మామూలుగా వెళ్తే ఇప్పుడు మనం పితృతర్పణాలకు వెళ్తున్నాం కదా, అక్కడ వెళ్తే మామూలుగా గోదానం, భూదానం ఇవన్నీ పేర్లు చెప్పి అక్కడ రెండు వేలు మూడు వేలు కాజేస్తారు. సో మనతో వస్తే ఏంటంటే మనం స్పెషల్ అరేంజ్మెంట్ చేస్తాము. మనతో పాటు మన భాషలో, చాలామంది ఇక్కడికి వెళ్తే ఎవరు తెలియదు, ఎవరితో మాట్లాడుకోవాలో తెలియదు, అట్లా ఉంటుంది కదా. మన భాషలో మనతో కూడా ఋత్వికులు వస్తారండి. అంటే పూజారులు మనతో కూడానే ట్రైన్లో ఉంటారు. వాళ్ళతోనే మీరు అక్కడికి వెళ్ళాక మన భాషలోనే మన పూర్వీకులకు పితృతర్పణాలను చేయొచ్చు. అదేవిధంగా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ప్లస్ ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. మెడికల్ ఫెసిలిటీ అంటే ఆన్ బోర్డ్లో మనం ఆ, ఇది మన ఆర్ఎంపీ కానీ లేదంటే ఒక నర్సు ఉంటారండి ఎమర్జెన్సీ కొరకు ఫస్ట్ ఎయిడ్ చేయడానికి. ప్లస్ అదేవిధంగా ఏదైనా ఫర్దర్గా ఇంకా కాంప్లికేషన్స్ ఉంటే మేము రైల్వేకి ఇంటిమేట్ చేస్తాం, వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.